గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది పార్టీ మారుతున్నారు కొంతమంది, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే, దర్శిలో టిక్కెట్టు అడిగారు, ఎవరో జ్యోతిషులు చెప్పారని మళ్ళీ వైసీపీ వస్తుందని ఇప్పుడు ఏమో పార్టీ రిజైన్ చేశారు. అలాగే మద్దాల గిరి గారు ఆయన గుంటూరు నుంచి, ఆయన కూడా టీడీపీ నుంచి గెలిచి 2019లో ఆయన ఇప్పుడు ఆయన కూడా పార్టీ మారి రిజైన్ చేశారు. ఇప్పుడు పార్టీ జనసేనలోకి వెళ్తారు, టీడీపీలోకి వెళ్తారు. అలాగే వైజాగ్లో కార్పొరేటర్లు జనసేన టీడీపీలోకి వెళ్ళిపోయారు. అలాగే ఇంకోటి ఈస్ట్ గోదావరిలో ఒక ఎమ్మెల్సీ బీజేపీలోకి వెళ్తున్నారని గ్లాసెస్ వస్తున్నాయి. అలాగే ప్రకాశంలో కొంతమంది ఎమ్మెల్సీలు. వీళ్ళంతా ఎలక్షన్కి ముందనుకో ఏదో పార్టీ మీద అభిమానం, మనకి కేసులు ఉన్నాయి కాబట్టి, కానీ ఇది పార్టీ మీద అభిమానం కాదు, వీళ్ళకి లాబింగ్స్. అంటే ఒక మైనింగ్ కంపెనీ ఉందనుకో, ఆ మైనింగ్ కంపెనీ రన్ అవ్వాలంటే ఆయన అధికార పార్టీలో ఉండాలి, ఎందుకంటే లేకపోతే దాని మీద కేసు వేస్తారు. ఈవెన్ గొట్టిపాటి రవికుమార్ గారు ఉన్నారు, ఆయన ఎంతో లాస్ అయిపోయారు. లాస్ అయినా సరే పార్టీ మారలేదు, ఇలా విద్యుత్ శాఖ మంత్రి కింద ఉన్నారు, అలాగే మినిస్టర్ కింద ఉన్నారు. అలాగే ఈవేళ పార్టీ మారిన వాళ్ళు రేపన్న రోజు మళ్ళీ ఇటు వైసీపీ వస్తే మళ్ళీ దాంట్లోకి వెళ్తారు, మళ్ళీ టీడీపీకి వస్తే మళ్ళీ టీడీపీలో వస్తారు. ఇలాగే పార్టీ మారటం అన్నది కరెక్ట్ కాదు. ఈ పార్టీ ఓడిపోయినా నగ్గినా సరే ఆ పార్టీలో ఉంటేనే వాల్యూ. ఆ పార్టీలో ఉండి వేళ ప్రజలపై నమ్మకం ఉండి ప్రజల చేత మనం ఎన్నుకోబడ్డ వ్యక్తులు అన్నది ఉండాలి. ఎందుకంటే 2014లో సిద్ధ ఆయనకి రవాణా శాఖ మంత్రి, మినిస్టర్ అన్నీ ఇచ్చారు, దర్శి నుంచి పోటీ చేశారు. తర్వాత 2019లో ఆయన ఎంపీ కింద పోటీ చేశారు. ఆయన ఓటమి పాలయ్యారు. తర్వాత వైసీపీలో వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ టీడీపీలోకి వద్దాం అనుకున్నారు, కానీ టీడీపీ అధికారంలో రాదని మళ్ళీ వైసీపీలో ఉన్నారు. అలాగా ఇలా పార్టీలు మారటం వలన వాళ్ళకి వాల్యూ ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ నిమ్మకాయల చినరాజప్ప గారు ఉన్నారు, ఆయన ఎప్పుడు టీడీపీలో ఉన్నారు, ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు టీడీపీలో ఉన్నారు. కానీ ఆయన తర్వాత 2014లో ఏమైంది, హోమ్ మినిస్టర్ వచ్చింది. అలాగే పార్టీలు మారటం వలన ఒరిగేది ఏమి ఉండదు. పార్టీలు మారటం వలన ఓన్లీ మనం ఓటమి. ఎందుకంటే నిమ్మకాయల చినరాజప్ప గారికి ఏ బిజినెస్లు లేవు పెద్ద. ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, సిద్ధరావు గారు కానీ గొట్టిపాటి రవికుమార్ కానీ వీళ్ళందరికీ బిజినెస్లు ఉన్నాయి. కానీ లాస్ అయిపోయినా సరే గొట్టిపాటి రవికుమార్ గారు దాంట్లో ఉన్నారు. అలాగే ఇప్పుడు ఎమ్మెల్సీలు అది 10 మంది దాకా వచ్చేస్తున్నారంట. ప్రకాశం చీరాల దగ్గర ఒక ఎమ్మెల్యే, వీళ్ళందరూ కూడా వచ్చేది మాత్రం రాజకీయ లబ్ధి గురించే.